హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. హైదరాబాద్ ఫేమస్ రెసిపీ mirchi ka salan ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జీరా రైస్, బగారా రైస్, చపాతీ, పూరి, రోటీ, నాన్, జొన్న రొట్టె ఇలా అన్నిట్లోకి కూడా అద్దరిపోతుందండి టేస్ట్. ఎంత మంచి టేస్ట్ రావాలంటే ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి బజ్జీ మిర్చి తీసుకోవాలి. నేను పావు కేజీ తీసుకున్నాను. నీట్గా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా తుడిచేసుకోండి. పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 ఇలా కట్ చేసుకోండి. 4 పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం పీల్ తీసుకొని పెట్టుకోండి. కొన్ని వెల్లుల్లి పొట్టు తీసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నార తీసేసుకొని నీట్గా కడిగేసుకొని నానబెట్టేసుకోండి. తర్వాత కొన్ని పల్లీలు తీసేసుకోవాలి. నువ్వులు ఒక 2 టీ స్పూన్స్ దాకా తీసుకోండి. నెక్స్ట్ డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఒక 2 టీ స్పూన్స్ దాకా తీసుకోండి. తర్వాత లవంగాలు 2 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క తీసేసుకోండి. నెక్స్ట్ మెంతులండి, మెంతులు కంపల్సరిగా వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. తర్వాత జీలకర్ర కొద్దిగా తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఈ మిర్చికి ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇందులో నుంచి ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సీడ్స్ అనేది నేను ఇలా రిమూవ్ చేసేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇలా చేసుకోండి, లేదంటేనంటే సీడ్స్తో పాటు కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా ఇలా కొన్ని ఇలా అన్నీ కూడా మనము ఇలా చేసుకొని పెట్టేసుకోవాలండి. సీడ్స్తో తీసుకోవచ్చు, లేదంటే సీడ్స్ లేకుండా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఈ బజ్జీ మిర్చిని వేసి మంచిగా వేపుకోవాలండి. పచ్చి పచ్చిగా అస్సలు ఉండొద్దు. పచ్చిగా ఉన్నప్పుడు మీరు కర్రీలో వేస్తే అంత టేస్ట్ ఉండదన్నమాట. అందుకే ఇలా మంచిగా వేపుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కడాయి పెట్టేసుకొని మళ్ళీ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా వేపుకోవాలి ఉల్లిపాయలను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలలో మనము పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ అల్లము. ఈ పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, అల్లము ఇలా వేపుకొని వేసుకున్నామంటే రుచి బాగుంటుంది. ఇలా మంచిగా వేపుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఉల్లిపాయలను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఇలా వేగాయి కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఈలోగా మనం పల్లీలు వేసుకొని వేపుకుందాము. తర్వాత ఇందులోనే మెంతులు, జీలకర్ర వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం లవంగ, దాల్చిన చెక్క కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా వేపుకున్న తర్వాత నువ్వులు వేసేసుకోండి. నువ్వులు కాస్త వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకొని ఇందులో కొబ్బరి పొడి వేసుకోవాలండి. లేదంటే కొబ్బరి పొడి మాడుతుంది కాబట్టి స్టవ్ కట్టేసినాక వేసుకోండి. ఆ వేడికే ఇలా మంచిగా వేగిపోతుంది కొబ్బరి పొడి. ఇప్పుడు మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా పొడి చేసుకోండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆ ఉల్లిపాయలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తటి పేస్టులా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. గ్రేవీ కర్రీ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ కొంచెం హీటెక్కిన తర్వాత ఇందులోకి జీలకర్ర ఆవాలు వేసుకోండి. ఆవాలు కాస్త వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. మళ్ళీ ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా పోపులో వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కాస్త వేగిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ పేస్ట్ అంతా నూనెలో మంచిగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. చక్కగా ఇలా మంచిగా కలవాలన్నమాట. ఆయిల్ బాగా పైకి వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ మంచిగా దగ్గరికి అయ్యేంత వరకు మీరు గ్రేవీని ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా మంచిగా కలవాలన్నమాట. ఇలా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాము. తర్వాత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. కావాలంటే మీరు టేస్ట్ చూసి సరిపోకపోతే వేసుకోవచ్చు. తర్వాత 1.5 టీ స్పూన్ దాకా కారం పొడి వేసేసుకోవాలి. ఇలా కారం పొడి కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసేసుకోండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఈ గ్రేవీలో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఫ్లేమ్ను పెంచొద్దు, మీడియంలోనే ఉండాలి. ఈ మసాలాలన్నీ గ్రేవీలో మంచిగా కలిసేటట్టు ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ గ్రేవీ కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా మగ్గించుకోండి. ఆయిల్ అంతా ఇలా పైకి రావాలి. అప్పుడు ఇప్పుడు ఇందులోకి మీరు వాటర్ వేసేసుకోండి. గ్రేవీ కొరకు వాటర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మీరు కన్సిస్టెన్సీని చూసుకోండి. సరిపోకపోతే వాటర్ అనేది మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మిర్చి వేసేసుకుందాం. మిర్చి వేసేసుకున్న తర్వాత ఈ గ్రేవీలో మిర్చిని మంచిగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు కంపల్సరిగా ఉడికించుకోవాలి. మిర్చి అనేది మంచిగా ఉడకాలన్నమాట. ఉడికినాకనే మీరు ఇందులో చింతపండు పులుసు వేయాలండి. చింతపండు పులుసు వేసిన తర్వాత మీరు మిర్చి వేసారంటే మిర్చి అస్సలు ఉడకదు. అందుకని ముందు మిర్చి వేసి మంచిగా ఉడికించుకోవాలి. మసాలాలు మంచిగా మిర్చికి పట్టిన తర్వాత, మిర్చి ఉడికిన తర్వాత అప్పుడు మీరు ఇందులోకి చింతపండు పులుసు అనేది యాడ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు పులుసు వేసేసుకుందాం. చింతపండు పులుసు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చింతపండు పులుసు వేసినాం కాబట్టి మళ్ళీ ఉడికించుకోవాలండి. అప్పుడే మిరపకాయకి పులుపు అనేది పడుతుందన్నమాట. మంచిగా ఇలా కలిపేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గ్రేవీ కొందరు ఎక్కువగా ఇష్టపడతారు కదా, కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ కూడా ఒక 2 లేదా 3 నిమిషాల వరకు అయితే ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా మంచిగా పైకి రావాలి, గ్రేవీ మొత్తం చిక్కబడాలి. అప్పటి వరకు కూడా ఉడికించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. తర్వాత కొంచెము గరం మసాలా పౌడర్ వేసుకుందాము. ముందు మనం గరం మసాలా వేసినాం కాబట్టి ఇప్పుడు చాలా కొంచెమే వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మంచిగా గ్రేవీని ఒకసారి కలిపేసుకోండి. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఉడికింది మిర్చి. గ్రేవీ కూడా చూసారు కదా ఎంత బాగుందో చూసారా. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. యాజ్ it ఈజ్గా ఇలానే ప్రిపేర్ చేసుకోండి, రుచి అద్దిరిపోతుంది. చూసారు కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.